జాతీయ రహదారుల్లో ప్రయాణించే వారికి అలర్ట్. జూన్ రెండు నుంచి టోల్ ప్లాజాల దగ్గర టోల్ రుసుములు మరోసారి పెరగనున్నాయి. ఈ మేరకు జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ఇప్పటికే టోల్ ప్లాజాల నిర్వాహకులకు ఎన్హెచ్ఏఐ ఉత్తర్వులను జారీ చేసింది. టోల్ రుసుముల పెంపు సుమారు ఐదు శాతం వరకు ఉంటుందని అంచనా. ఏటా ఏప్రిల్ ఒకటిన రుసుముల పెంపు ఉంటుంది. కానీ ఈ ఏడాది లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఈ ప్రక్రియ వాయిదా పడింది. టోల్ ఛార్జీల పెంపును వాయిదా వేయాలని ఎన్నికల సంఘం ఎన్హెచ్ఏఐను ఆదేశించింది. దేశవ్యాప్తంగా ఏడు విడతల్లో ఎన్నికలు జరగనుండగా చివరి విడత జూన్ ఒకటిన ముగియనుంది. ఆ రోజు అర్ధరాత్రి నుంచి టోల్ ధరలు పెరుగుతాయి.